హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడైతే దోమ అయితే ఉంది చూడండి, పెద్ద దోమ. ఇవి సాయంత్రం పూట ఎక్కువ వస్తాయన్నమాట. ఈ తెల్ల దోమలు కుట్టడం వల్ల డెంగ్యూ జ్వరాలు ఎక్కువ వస్తాయన్నమాట. చూడండి, ఈ కాలంలో అయితే చాలా సాయంత్రం పూట చాలా దోమలు వస్తున్నాయి. ఎందుకంటే దీని నుంచి డెంగ్యూ జ్వర, మలేరియా, టైఫాయిడ్ జ్వర అయితే వస్తున్నాయి అన్నమాట. అందుకే నేనైతే ఈ వీడియో చేస్తున్నాను చూడండి. సాయంత్రం పూట అయితే నేను గమనించాను అనమాట. ఈ దోమ అయితే చూడండి ఎలా ఉందో, పెద్దది తెల్లగా ఉందన్నమాట. చాలా ఒక డిఫరెంట్గా ఉంది. ఇలాంటి దో దోమలు కుట్టడం వల్ల ఇలాంటి దోమలు కుట్టడం వల్ల చాలామంది అనారోగ్యానికి గురవుతున్నారు అన్నమాట. ఇంటి చుట్టుప్రక్కల బాగా క్లీన్గా ఉంచుకోవాలన్నమాట. ఇలాంటి గలీజు ఉండకూడదు అనమాట. అలా ఇలా గలీజు ఉండడం వల్ల చాలా ఇలాంటి దోమలు అయితే వస్తుంటాయి అన్నమాట. ఇంటి చుట్టూ శుభ్రంగా ఉంచుకుంటే మంచిదని చెప్తున్నాం ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తే మేము చేస్తాము. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.